శ్రీకాకుళం జిల్లా షీమెన్ జీవితంలో యథార్థ సంఘటన రెండవ భాగం. ఎంత దారుణమైన సంఘటన ఆ షీమెన్కి ఎదురైందంటే వింటే మీకే కన్నీరు వస్తుంది. అలాంటి సంఘటన శ్రీకాకుళం జిల్లా వాసికి ఎదురైంది. తన భార్యతో మాట్లాడి సుమారు 20 రోజులైంది. తను ఎక్కే షిప్ కార్గో షిప్. ఆ షిప్లో సుమారు 22 మంది ఉన్నారు. సంతోషమైన బాధ అయినా వాళ్ళతోనే 9 మాసాలు పంచుకోవాలి. అంతకు మించి చేసిందేమీ లేదు. తను ఎక్కే షిప్ ఒక దేశం నుండి ఇంకో దేశం వెళ్ళేసరికి 20 రోజులు పడుతుంది. పోర్టు ఎప్పుడు వస్తుందా, నా భార్యతో ఎప్పుడు మాట్లాడతానని ఆశతో ఎదురు చూశాడు ఆ సీమెన్. పోర్టు రానే వచ్చింది. తొందరగా పనులన్నీ ముగించుకొని కెప్టెన్ పర్మిషన్ తీసుకొని ఫోన్ చేయడానికి వెళ్ళాడు. ఆతృతగా ఫోన్ నెంబర్ కొట్టాడు. అవతల నుండి హలో అనే వాయిస్ వినిపించింది. కానీ ఆ గొంతు తన భార్యది కాదు, వాళ్ళ అమ్మగారిది. అమ్మ, నేను నీ కొడుకును అని చెప్పాడు. ఆ మాట విని తల్లి ఒక్కసారి ఏడుపు మొదలుపెట్టింది. ఫోన్లో ఆ ఏడుపు విని షీమెన్ కాళ్ళు చేతులు వణికాయి. ఏమైంది అని భయపడుతూ అడిగాడు. అమ్మ, ముందు మీ కోడలకు ఫోన్ ఇవ్వు, మాట్లాడాలి అని అన్నాడు. అంతే, అవతల సమాధానం విని ప్రపంచమంతా ఒక్కసారి కంపించేలా అయింది. అప్పటికి తన భార్య చనిపోయి కర్మకాండ కూడా అయిపోయింది. ఈ విషయం తన తల్లి ఏడుస్తూ చెప్పింది. ఏం చేయాలో తెలియక ఏడుస్తూ షిప్లో ఉన్న తన రూమ్లోకి వెళ్ళిపోయాడు సీమెన్. నీవు ఎంత బాధల్లో ఉన్నా షిప్ మీద ఉన్నవారికి అవసరం లేదు. షిప్ మీద ఉంటే పని చేయాలి, లేకపోతే ఆ పోర్ట్లో దిగిపోవాలి. ఇది షీమెన్ల తాలూకు జీవితాలు. ఇలాంటి సంఘటనలు ఎన్నో అనుభవిస్తున్నారు సీమెన్లు. ఒక్కొక్కసారి తల్లిదండ్రులు చనిపోయారని తెలిసినా రాలేని పరిస్థితి. ఎందుకంటే వారు ఉండేది నగరంలో కాదు, నడి సముద్రంలో. వాళ్ళకి ఏం జరిగినా ఎవ్వరికీ తెలియదు. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఏం జరిగినా వాళ్ళకి తెలియదు. మరికొందరు యువకులైతే ఏజెంట్ల చేతిలో మోసపోయి అప్పుల పాలై చివరికి ఆత్మహత్యలు చేసుకునే వారు కూడా ఉన్నారు. సీమెన్ జాబ్ అనే ఆశతో డబ్బులు వాడి ఏజెంట్లకు కట్టి బొంబాయిలో ఆఫీసుల చుట్టూ తిరుగుతూ నరకాన్ని అనుభవించేవారు కూడా ఉన్నారు. ఫ్రెండ్స్, మరింత సమాచారాల కోసం మీకు నచ్చితే మా ఛానల్ వీక్షించండి. Please please my channel subscribe. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.